తూర్పు గోదావరి జిల్లా రాజోలు మండలంలో ఇద్దరు దొంగలు గన్తో హల్చల్ చేశారు. రాజోలులో శ్రీ లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీ షాపులోకి ఇద్దరు వ్యక్తులు చొరబడి షాపు యజమానిని గన్తో బెదిరించి బంగారం పట్టుకుని పారిపోయే ప్రయత్నం చేశారు. షాపు యజమాని పెద్దగా కేకలు వేయడంతో ఇద్దరు దొంగలు అక్కడ నుంచి పారిపోయారు. దొంగలు బైక్పై వచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మాది రాజోలు మండలం, రాజోలు తాలూకా, మీ main road Z turning canal రోడ్డుకి వెళ్ళే దారిలో మాది జ్యువెలరీ షాప్ అండి. నేను ఓనర్ని. పొద్దున్న పది ముప్పైకి ఒకళ్ళు వచ్చి చెక్ చేసుకుని వెళ్ళారండి. మామూలుగా ఇరవై గ్రాములు చైన్లు కావాలన్నారండి. నేను బయట నుంచి తెప్పిస్తానని చెప్పాను. సరే అని చెప్పి వెళ్ళారండి. మళ్ళీ ఇప్పుడు మూడు గంటలకి, కరెక్ట్గా మూడు గంటలకి ఇద్దరు ఇద్దరు వచ్చారండి. కస్టమర్లలో వచ్చి షాప్లో మొత్తం అన్నీ తీయమని చెప్పారండి. ఈ నెక్లెస్లు, గొలుసులు రెండు చూపించమన్నారండి. రెండు బాక్సులు తెచ్చి పెట్టి చూపించాను. చూపిస్తే చూసి వెయిట్ వేయమన్నారండి. వెయిట్ వేసి చూసేలోపు గన్న తీసి గన్న నా మీద పెట్టి మొత్తం అన్నీ లోపల పెట్టు, లేదంటే చంపే గన్తో షూట్ చేస్తానని చెప్పి బెదిరించారండి. నేను ఇంకా భయపడకుండా వాళ్ళని పట్టుకుని గన్నది పక్కన జరిగించేసి వాళ్ళని గింటేసి గింటేస్తా గింటేస్తా ఫోన్ లాగేసుకున్నానండి. వాళ్ళ ఫ్రంట్ పాకెట్లో ఫోన్ పెట్టుకున్నారు. ఆ ఫోన్ లాగేసుకుని వాళ్ళ కర్చీఫ్ అయ్యి వదిలేసి వెళ్ళిపోయారు, పారిపోయారు బండి వేసుకుని. యాక్టివా లేటెస్ట్ బండి వేసుకొచ్చారు, కొత్త బండి వేసుకొచ్చారు. కొత్త బండికి ఎక్కడ నెంబర్ బోర్డులు లేవండి యాక్టివాకి. వాళ్ళ ఫోన్ దాచుకున్నాను. వాళ్ళ ఫోను సిమ్ కార్డు వెనకాల ఫోన్ పౌచ్లో పెట్టారు. అదే నేను పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి కంప్లైంట్ అది ఇచ్చి చెప్తే పోలీసులు వచ్చి మొత్తం చూశారు.